చేంజ్ చేద్దాం సార్. అయితే అప్పుడు ఎవరున్నారో అది
లడ్డు నిల్చుని మేడం.
ఏంటంటే ఇరవై గుంటల కంటే తక్కువ ఉన్నాయి, ఎక్కువ లేవని.
మాకు సాగు చేసుకుందామంటే ఏంది అది లేకుంటున్నా సార్.
ఇప్పుడు అది భూమి
వేరుంటారు ఆడ పోయి చూస్తా.
అరే ఇంకొక వస్తున్నాను.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, బుక్ ఓపెన్.
ఇటుక బట్టి రాటనే ఇప్పుడు ఇటుక బట్టిన భూ పంపిణీ అయినా ఏ పంపిణీ అయినా
ఇట్లా రాలేదు. భూ భూ పంపిణీ భూ పంపిణీ.
కానీ సోయలు కూడా కనియలేరు. నా పేరు దేవతి లక్ష్మి, నా భర్త పేరు దేవతి శంకర్. అయితే ఆయన ఉన్నప్పుడే పట్ట కాగితాలు ఇచ్చిండ్రు. ఇంతవరకు మాకు అసలు ఏడొక ఇసుడు గుంట కూడా లేదు, చేసుకుందామంటే భూమి కూడా లేదు. అయితే ఆయన ఆయన చనిపోయి ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల నుంచి నాకు ఈ కాగితం తప్ప నాకు మిగతాది భూమి లేదు, ఏమి చూపించలేరు. పట్ట పాస్బుక్ కూడా ఇవ్వలే, భూమి కూడా చూపించలే. దాంట్లో ఏమైనా అలుక్కుందామంటే అంటే అద్దు, నీకు భూమి చూపించలేము కదా, ఎందుకు అలుక్కునుడు, అద్దు అలకకని అంటున్నారు. మాకు అసలు చేసుకుందామంటే ఎక్కడ ఒక ఇసుడు గుంట కూడా లేదు, ఉందామంటే ఇల్లు కూడా లేదు. బాగా బీద అయిన పరిస్థితి ఉన్నది నాది. ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. నాకు అసలు ఇంటికాడ ఏమి కూడా ఆధారమనం లేదు. ఇచ్చారు నా భర్త ఉన్నప్పుడు. ఆయన చనిపోయి ఇప్పుడు ఆరు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు చూపియలేరు. కా పట్ట పాస్బుక్ ఇవ్వలే, భూమి చూపియలే నాకు.
అంటే.
ఇవి ఇచ్చినప్పుడే వీళ్ళకి ఇచ్చినప్పుడు పోయినా పోయితే ఒక వారం రోజుల కంప్లీట్ అయితే మీకు ఇస్తాము, మీ భర్త లేని వాళ్ళకు అంటే వాళ్ళ పేరు మీద నుంచి మీ పేరు మీదకి మారాలి కదా, అందుకని ఒక ఒక వారం రోజులు అయిన తర్వాత ఇస్తాము అని అన్నారు. ఇక ఇంతవరకు ఇవ్వలేరు.
ఇప్పుడు పది పది పదకొండు పదకొండు ఏళ్ళు అయినా ఎన్నొద్దులు అయినా ఆ పో ఇవి పాస్బుక్లు ఇచ్చిండ్రు. ఈ పెట్టెల పెట్టుడు ఇతల పెట్టుడు ఇవి చూసుకుంటేనే మురుసుడు ఉన్నది. మరి తిండమంటే దిక్కులేదు మా పరిస్థితి. మరి ఏం చేసుకుంది బతకాల మేము? చిన్న చిన్న పోరగాళ్ళు ఉన్నారు. ఆ పిల్లలు మేమంతా పిల్లల వేస్తున్నాము. ఇన్నొద్దుల భూమి చూపించి మాకు పట్టకు వేయరా, ఇక మాకు ఏది చూపియ్యరా? ఏమన్నా వేసుకొని ఇంత పంట పండించుకొని ఇంత తింటాము. మరి ఎన్నొద్దులు దాకా ఇతనే చూడాలి మేము. ఆడ పోయి కూర్చుండాలా, ఇంట్లోకి రా, ఇంటికి రాలా. ఇవి వస్తారు వస్తారు. ఈ ప్రభుత్వం చూపిస్తా అంటున్నదే, చూపియ్యదే మాకు. వస్తున్నారు వస్తున్నారు అనబట్టి మాకు ఆడ చూపించింది లేదు. అందులో ఇంత ఇచ్చినాం పోసుకొని బతికింది లేదు. మరి ఎంత చేయాలి? కాలు మొత్తం మేము ఎట్లా బతకాల? తిండమంటే తిండికి లేదు, అడి చెడుకుంటలేదు. మరి ఏదంటే ఇంత రాపించుకుంటే మరి అదన్నా ఇంత చేసుకొని బతుకుతాము అనుకుంటే ఇప్పుడు ఏమీ సప్పుడే లేదు. ఎట్లా బతకాల కాలు మూట చెప్పుండ్రి.